అండి అందరికీ వందనాలండి. యోబు గ్రంథము పదిహేడో అధ్యాయము. లాస్ట్ టైం చదివినప్పుడు నా ప్రాణము అని అన్నానండి. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. పదిహేడో అధ్యాయము మొదటి వచనము. నా ప్రాణము సమసిపోయెను, నా దినములు తీరెను, సమాధి నా నిమిత్తము సిద్ధమయ్యున్నది. అప్పుడు నాకు సరిగా కని ఇలా ఫోల్డ్ అయిపోయి ఉందండి, అందుకనే నేను కొద్దిగా చదివేసి ఒక వర్డ్ అనేసి ఊరుకున్నాను. రెండో వచనము. ఎగతాళి చేయువారు నా యొద్ద చేరి ఉన్నారు, వారు పుట్టించు వివాదములు నా కన్నులకు ఎదురుగా నున్నవి. ఏర్పాటు చేయము, దయచేసి నా నిమిత్తము నీ అంతము నీవే పూటపడుము. మరి ఎవడు నా నిమిత్తము పూటపడును? నీవు వారి హృదయమునకు జ్ఞానము మరుగు చేసితివి, కావున నీవు వారిని హెచ్చింపవు. ఎవడు తన స్నేహితులను దో దోపు సొమ్ముగా ఇచ్చెనో వారి వాని పిల్లల కన్నులు క్షీణించును. ఆయన నన్ను జనులలో సామెతకాస్పదముగా చేసి ఉన్నాడు. నలుగురు నా ముఖము మీద ఉమ్మివేయుదురు. నా కన్నుదృష్టి దుఃఖము చేత మందమాయెను, నా అవయవములన్నీయు నీడవలె అయెను. యథార్థవంతులు దీనిని చూచి ఆశ్చర్యపడుదురు, నిర్దోషులు భక్తిహీనుల స్థితి చూచి కలవరపడుదురు. అయితే నీతిమంతులు తమ మార్గమును విడువక ప్రవర్తించుదురు, నిరపరాధులు అంతకంతకు బలమునొందుదురు. మీరందరూ నా యొద్దకు రండి, మరలా దయచేయుడి. మీలో జ్ఞానవంతు జ్ఞానవంతుడొక్కడైనను నాకు కనబడడు. నా దినములు గతించెను, నా యోచన నిరర్ధకమాయెను, నా హృదయ వాంఛ భంగమాయెను. రాత్రి పగలనియు చీకటి కమ్ముటియే వెలుగనియు వారు వాదించుచున్నారు. ఆశ ఏదైనా నాకుండిన ఎడల పాతాళము నాకు ఇల్లు అను ఆశయే. చీకటిలో నా పక్క పరుచుకొనుచున్నాను. నీవు నాకు తండ్రివని గోతితోనూ, నీవు నాకు తల్లివని నీ తల్లివని చెల్లివని పురుగుతోనూ నేను మనవి చేయుచున్నాను. నాకు నిరీక్షణాధారమేది? నా నిరీక్షణ ఎవనికి కనబడును? ధూళిలో విశ్రాంతి దొరకగా అది పాతాళపు అడ్డు అడ్డకమ్మల యొద్దకు దిగుచున్నది. పద్దెనిమిదో అధ్యాయము మొదటి వచనం. అప్పుడు షూమీనీయుడైన బిల్దదు ఇలాగూ ప్రత్యుత్తరమిచ్చెను. మాటలలో చిక్కుపరచుటకై మీరెంతసేపు వెతుకుదురు? మీరు ఆలోచన చేసి ముగించిన ఎడల మీరు ఆలోచన చేసి ముగించిన ఎడల మేము మాట్లాడెదము. మీ దృష్టికి మృగములుగాను మూఢులుగాను మేమెంచబడుట ఎలా? కోపము చేత నిన్ను నీవు చీల్చుకొనువాడా? నీ నిమిత్తము భూమి పాడుగా చేయబడునా?
నీ నిమిత్తము కొండ దాని స్థానము తప్పున, భక్తిహీనుల దీపము ఆర్పివేయబడును. వారి అగ్ని జ్వాలల జ్వాలలు ప్రకాశింపకపోవును. వారి గుడారములలో వెలుగు అంధకారమగును. వారి యొద్దనున్న దీపము ఆరిపోవును. వారి పటుత్వము గల నడకలు అడ్డగింపబడును. వారి స్వకీయ ఆలోచన వారిని కూల్చును. వారు వాగురల మీద నడుచువారు. తమ కాళ్లే వారిని వలలోనికి నడిపించును. తొమ్మిదో వచనము. బోను వారి మడిమెను పట్టుకొనును, వల వారిని చిక్కించుకొనును. వారిని చిక్కించుకొనుటకై ఉరి నేలను ఉంచబడును. వారి పట్టు వారిని పట్టుకొనుటకై త్రోవలో ఉంచు త్రోవలో ఉచ్చు పెట్టబడును. నలుదిక్కుల భీకరమైనవి వారికి భయము కలుగచేయును. భయములు వారిని వెంటాడి తరుమును. వారి బలము క్షీణించిపోవును. వారిని కూల్చుటకు ఆపద కాచియుండును. అది వారి దేహ అవయవములను భక్షించును. మరణ మరణ జ్యేష్ఠుడు వారి అవయవములను భక్షించును. వారి ఆశ్రయమైన వారి గుడారములలో నుండి పెరికివేయబడుదురు. వారు భీకరుడగు రాజునొద్దకు కొనిపోబడుదురు. వారికి అన్యులైన వారు వారి గుడారంలో నివాసము చేయుదురు. వారి నివాస స్థలము మీద గంధకము చల్లబడును. క్రింద వారి వేళ్లు ఎండిపోవును. పైన వారి కొమ్ములు నరకబడును. భూమి మీద ఎవరునూ వారిని జ్ఞాపకము చేసుకొనరు. మైదానమందు ఎక్కడనో వారిని ఎరిగిన వారు ఉండరు. జనులు వారిని వెలుగులో నుండి చీకటిలోనికి తోలు తోలుదురు. భూలోకంలో నుండి వారిని తరుముదురు. వారి ప్రజలలో వారికి పుత్రులైనను పౌత్రులైనను ఉండరు. వారు నివసించిన స్థలములలో స్థలములో తప్పించుకొనిన వాడు ఒకడైనను ఉండడు. తర్వాత వచ్చిన వారు వా వారి మీద పడిన శిక్షను చూచి విస్మయం విస్మయమొందుదురు. పూర్వము పూర్వముండిన వారు దానిని చూచి దిగులు పడుదురు. నిశ్చయముగా భక్తిహీనుల నివాసములకు ఇట్టి గతి పట్టును. దేవుని ఎరుగని వారు స్థలము ఇట్టిది.